హాయ్ అండి, welcome to M B mobiles. ఈ రోజు అయితే ఫ్రెష్గా టెన్ మోడల్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క మొబైల్ అయితే వారంటీ అవైలబుల్గా ఉంది మన స్టోర్లో. ఇంకొకటి వచ్చేసి చాలా హ్యాపీ న్యూస్ ఏమంటే, చుట్టుపక్కల మా దగ్గర సరౌండింగ్స్ థర్టీ కిలోమీటర్స్ అయితే బజాజ్ ఫైనాన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క second hand mobiles, first hand mobiles అయితే బజాజ్ ఫైనాన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే టెన్ మోడల్స్ వచ్చాయి, లేటెస్ట్ మోడల్స్ చూడండి ఒకసారి. అన్ని ప్రతి ఒక్కటి అండి seal condition with bill box charger అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా కానీ ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ కన్నా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అయితే చెప్పాల్సింది ఏమంటే బిల్ బాక్స్ తప్పనిసరి. మీరు ఎక్- మీరు ఎంత దూరం ఉన్నా నమ్మకంతో బుక్ చేసుకోండి, పార్సల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి మన స్టోర్లోన బజాజ్ ఫైనాన్స్ ఉందని చెప్పాను కదా, ఓన్లీ కొత్త మొబైల్స్కే కాదు పాత మొబైల్స్ కూడా ఇవి ఇవ్వడం అయితే జరుగుతుంది. వి- ఒకసారి వీడియోలోకి వెళ్దాము, ఏమేమి మొబైల్స్ వచ్చాయో, ప్రైస్ ఏందో, జీబీ ఏందో చూద్దాము. ఇది వచ్చేసి eleven R eight G B RAM one twenty eight storage అయితే రావడం అయితే జరుగుతుంది. చాలా మింట్ కండిషన్ ఉందండి, చూద్దామన్నా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఫుల్ కిట్ అయితే అవైలబుల్గా ఉంది. Under five and half months warranty అయితే అవైలబుల్గా ఉంది. కేవలం ఇరవై ఒక్క వెయ్యికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి Redmi Note thirteen six G B RAM one twenty eight. ఇది వచ్చేసి అండర్ సెవెన్ మంత్స్ వారంటీ ఉంది. ఓన్లీ ఫైవ్ మంత్స్ యూజ్ అండి. చాలా అంటే మింట్ కండిషన్ ఉంది, మార్బుల్ వైట్ కలర్. ఇది six G B RAM one twenty eight అని చెప్పాను కదా, ఓన్లీ మన స్టోర్లో మాత్రం పదకొండు వేలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐక్యూ జెడ్ నైన్ ఎక్స్. ఇదైతే సిక్స్ థౌజండ్ బ్యాటరీ బ్యాకప్తో చాలా చాలా మింట్ కండిషన్ ఉందండి. అండర్ వారంటీ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఫార్టీ ఫోర్ వాట్స్ ఛార్జర్ అయితే రావడం అయితే జరుగుతుంది. కొంతమంది పొలాల్లో పనిచేసుకునే వాళ్ళకైతే చాలా best battery backup plus water proof mobile అండి. చాలా బెస్ట్ కండిషన్ ఉంటుంది. ఇది వచ్చేసి కేవలం పన్నెండు వేలకి అయితే రావడం అయితే జరుగుతుంది. Eight G B RAM one twenty eight అండి. ఇది వచ్చేసి ఒప్పో కే ట్వెల్వ్ ఎక్స్. ఇది కూడా ఓన్లీ టూ మంత్స్ యూజ్ అండి. చాలా మింట్ కండిషన్ ఉందండి, చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. ఫుల్ కిట్ అవైలబుల్గా ఉంది. ఇది eight G B RAM two fifty six మన స్టోర్లో మాత్రం కేవలం పన్నెండు వేల మూడు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. వివో వై ట్వంటీ ఎయిట్, ఇది six G B RAM one twenty eight under warranty అవైలబుల్గా ఉంది. కేవలం టెన్ థౌజండ్కి అయితే వస్తుంది. Oppo Reno ten Pro twelve G B RAM two fifty six ten months mobile అండి. చాలా మింట్ కండిషన్ ఉంది, ఫుల్ కిట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి కేవలం సెవెంటీన్ థౌజండ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్లీజ్ దయచేసి మన స్టోర్లో అయితే మంచిగా అయితే ప్రైజెస్ పెడుతున్నాము, బార్గెన్ అయితే చేయొద్దండి ప్లీజ్. చాలా మంచి ప్రైస్ పెడుతున్నాము. ఇది వచ్చేసి Poco C seventy five five G mobile అండి. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ కెమెరా గిమెరా పర్ఫార్మెన్స్ అయితే చాలా బెస్ట్ ఉంది. Four G B RAM sixty four G B storage అయితే రావడం అయితే జరుగుతుంది. Only one month ten days mobile అండి. ఇది ఓన్లీ మన స్టోర్లో మాత్రం ఏడు వేల ఐదు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది.
ఇది వచ్చేసి Realme fourteen X eight G B six G B RAM one twenty eight అండి. Only one and half month mobile. ఇది పన్నెండు వేల నాలుగు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. Vivo V twenty three eight G B RAM one twenty eight in finger display అయితే రావడం అయితే జరుగుతుంది. ఓన్లీ మన స్టోర్లో పన్నెండు వేలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ అప్డేట్స్ అయితే ప్రతిరోజు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఎంబీ మొబైల్స్ మద్దికేర అనే ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది. యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఎంబీ మొబైల్స్ మద్దికేర అనే యూట్యూబ్ ఛానల్ అయితే కాస్ట్తో సహా చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share, subscribe. Thank you.